రాజీవ్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ, నాగరాజ్ గారి నాయకత్వం, నాగరాజ్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్. స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి ఉన్న సమయంలో ఈ భారతదేశానికి ఎన్నో సంక్షేమ రంగాలు తీసుకొచ్చి ఇలా టెలికాం రంగం కానీ, కంప్యూటర్ కానీ, ఇలా టెలిఫోన్లు కానీ, సెల్ ఫోన్లు కానీ, ఈరోజు టెలికాం రంగాన్ని తీసుకొచ్చిందే స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు. ఆయన ప్రధానమంత్రి ఉన్న సమయంలో ఈ భారతదేశానికి, రాష్ట్రానికి ఎన్నో సేవలు అందించి కాంగ్రెస్ పార్టీ ఘనకీర్తిని చాటిన వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. ఈ భారతదేశంలో ఏమైనా అభివృద్ధి జరిగిందంటే కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రుల సమయంలో జరిగింది తప్ప ఇప్పుడేం జరగలేదని నేను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడున్న మోడీ కేవలం మతం మీద, దేవుళ్ళ మీద పరిపాలన చేస్తూ ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రుల సమయంలో బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల కోసం అనేక రకాలుగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ దేశ అభివృద్ధి కోసం వాళ్ళు చేసిన సేవలు ఇందిరాగాంధీ గారి ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, అనేక మంది ప్రధానమంత్రులు, మన్మోహన్ సింగ్ గారు, చాలామంది చంద్రశేఖర్ గారు ప్రధానమంత్రి చేసిన సమయంలో ఈ దేశానికి, రాష్ట్రానికి అనేక రకాలుగా సేవలు అందించారు. ఆ సేవలు ఈ రోజు కూడా కొనసాగుతా ఉన్నాయని తెలియజేస్తా ఉన్నాను. వర్ధంతి సంద వర్ధంతి సందర్భంగా పర్వతగిరి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున వర్ధంతి కార్యక్రమం నిర్వహించినాం, పళ్ళు పంపిణీ చేసినాం. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టిన ప్రకారంగా ఈ దేశానికి, ఎన్నో రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ సేవలు అందించినారు. ఇప్పుడు కూడా మా రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు, మా నాయకుడు ప్రజానాయకుడు నాగరాజు గారి సారథ్యంలో ఏదైతే ఆరు గ్యారంటీలు ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టో పెట్టినామో అన్నీ కూడా ఖచ్చితంగా అమలయ్యే విధంగా మేము ప్రయత్నం చేస్తాం, మేము కృషి చేస్తాం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి మాట నిలబడే విధంగా మేము పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాను.